అఖిలపక్ష సమావేశం పార్టీ పరంగా నిర్వహిస్తున్న కార్యక్రమం కాదన్నారు ఏపీ మంత్రి Kalava Srinivasulu. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఏపీ సమస్యలపై చర్చించడానికి పార్టీలు, ప్రజా సంఘాలను ఆహ్వానించినట్టు తెలిపారు.
ప్రజల పక్షం ఉన్న వాళ్ళందరూ కూడా అఖిలపక్షానికి వస్తారని మేము భావిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర సమస్యల గురించి లేదా కేంద్రం మన పట్ల చూపుతున్న వివక్ష పైన, విభజన చట్టంలో పేర్కొన్న హామీల అమలులో జరుగుతున్న దుర్మార్గం మీద చర్చించడానికి అందరము కలిసి మాట్లాడుకుందామంటే రాలేదంటే వాళ్లకు రాష్ట్రం పట్ల, రాష్ట్ర ప్రజల ప్రయోజనాల పట్ల ఎంత బాధ్యత ఉందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టే ఈరోజు మేము ఎవరు వచ్చినా రాకపోయినా అఖిలపక్షం అయితే జరుగుతుంది. అదే సందర్భంలో అందరూ వస్తే మరింత శక్తి పెరుగుతుంది. మనం మాట్లాడుకుంటున్నది రాజకీయాలు కాదు, ఎవరు రాజకీయాలు వాళ్ళకు ఉంటాయి. chandrababu naidu గారు నిర్వహిస్తున్నారు కాబట్టి అదేదో తెలుగుదేశం అఖిలపక్షం అంటే కరెక్ట్ కాదు. గతంలో ఇదే విభజన చట్టంలో ఉండే హామీల పైన పెద్ద సభలు అంటే సమావేశాలు నిర్వహించి మేధావులందరినీ కూడా ఒక చోట చేర్చి మన రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం మీద గట్టిగా ప్రచారం చేశాడు ఆయన కూడా. మరి ఆయన ఎందుకు రాలేదు? అఖిలపక్ష సమావేశం నిర్వహించి ఉంటే మాకు రాజకీయాలు ఆపాదించవచ్చు, లేదా మా రాజకీయ ప్రయోజనాల కోసం మేము నిర్వహిస్తున్నామని చెప్పచ్చు. కానీ ఇది ప్రభుత్వం, ప్రభుత్వాన్ని ప్రజలను వేరుగా చూడలేం మనం. ప్రజల కోసం పనిచేసే ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థకు అధినేతగా chandrababu naidu గారు ఉన్నప్పుడు మన రాష్ట్రానికి రావాల్సిన హక్కుల కోసం, మన రాష్ట్రానికి రావాల్సిన సహాయం కోసం మనం అందరం కలిసి అడుగుదామంటే దాంట్లో రాజకీయ కోణం ఏముంటుంది? దాన్ని రాజకీయ దృష్టితో చూడాల్సిన అవసరం ఏముంది? అందరం కలిసి అడిగితే మరింత బలం పెరుగుతుంది మన మన గళ.